లగ్జరీ ప్రీమియం బడ్జెట్ లో మంచి ఫర్నిచర్ కొనాలి అని చూస్తున్నారా? మా దగ్గర ఇటాలియన్, చైనీస్ ఇంపోర్టెడ్ ఫర్నిచర్ అన్ని మీ బడ్జెట్ లోనే లభిస్తాయి. మా Address, మా ఫోన్ నెంబర్ 9785839999.
Hi,
Welcome to China.
thank you. Shisha shisha. మన డెస్టినేషన్ ఎక్కడుందో చూపిస్తే మాత్రం మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. సో మీకు ఇక్కడ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, అక్కడ పైన. సో మరి ఇప్పుడు మనం అంత పైకి వెళ్ళాలి. వామ్మో, ఇక్కడ పాత్ చూస్తే మాత్రం కిందికి ఉంది. కిందికి వెళ్ళి పైకి వెళ్ళి కొండలు మొత్తం తిప్పాలి. చాలా అడ్వెంచర్ ఇది, అంత చిన్న టాస్క్ అయితే కాదు. తిరుపతి కొండలు ఎక్కాం కాబట్టి చైనా కొండల్ని పిండొచ్చని నా feeling. Kevin, are you okay?
I'm okay. Going, going.
You want some Horlicks, Boost, Milo?
<laughs>
చూస్తున్నారు కదండి ప్లేస్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇప్పుడు ఒకటి చూపించబోతున్నా మీకు, దయచేసి నన్ను తిట్టుకోకండి. ఈయన చూడండి, మీకు ముందరకు వెళ్ళాక ఒకటి చూపిస్తాను, ఖచ్చితంగా మీరు ఆ అంటారు. నాకైతే ఈ ఎక్స్పీరియన్స్ గురించి ఎంత చెప్పినా తక్కువ అనిపిస్తుంది. అంటే నేచర్ని ఎంత మిస్ అవుతున్నాం అనేది ఇలాంటి వీడియోస్ చూస్తేనే అర్థమవుతుంది. సో ఈ వ్యూస్ చూస్తే మాత్రం మ్యాడే. సో మనం అక్కడికి వెళ్ళాలి, గ్లాస్ బ్రిడ్జ్ అక్కడుంది. సో మీరు చూసుకోవచ్చు లైక్ నేను ఎంత హైట్లో ఉన్నాననేది. సో కింద కొండ చాలా కిందికి ఉంది. సో ఎలా ఉంది? అదిరిపోలా. అది గ్లాస్ బ్రిడ్జ్. కిందికి చూస్తే షేక్ అవ్వాల్సిందే.
你看那个那个那个。
మన కింద ఉంది వాటర్ ఫాల్, అక్కడ నుంచి వచ్చాము. అక్కడికి ఇక్కడికి చాలా డిఫరెన్స్ ఉంది. అంటే ఇది చూడండి ఎంత మిడిల్లో ఉందో. వావ్, కొంచెం నర్వస్ అవుతాము కంపల్సరీగా, బట్ the best experience అని కూడా చెప్పుకోవచ్చు. Hi guys, welcome to our channel. So ఇవాళ నేను మీకు చైనాలో the best tourism అయితే చూపించబోతున్నా అండి. సో మేము ఆల్రెడీ ఫోషాన్ నుంచి ఇండియాకి అయితే బయలుదేరాము. బట్ ఇండియా వెళ్ళే దారిలో ఏంటంటే కులోంచా అని ఒక ప్లేస్ ఉంటుందండి. ఇక్కడ బ్యూటిఫుల్ ప్లేస్ అండి ఇది. అంటే ఇక్కడ మీకు water rides, water falls, breaking glass ఇలాంటివి చాలా మీరు ఎక్స్పోజ్ చేయొచ్చు. సో మరి ఈ ప్లేస్ ఎలా ఉంటుంది, దీని టికెట్ ప్రైస్ ఏంటి, లోపల అంతా మనకు అమేజింగ్ గా ఉంటుందా లేదా, చాలా డౌట్స్ అయితే మీకు ఉంటాయి కదా. సో ప్రతి ఒక్కటి కూడా నేను ఈ వీడియోలో మీకు క్లియర్ గా చూపిస్తాను. ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామా బ్లాగ్. ప్లేస్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉందండి. ఎందుకంటే మీరు చూసుకోవచ్చు బ్యాక్ సైడ్ మొత్తం లైక్ మొత్తం ఫారెస్ట్ ఏరియానే, హిల్ స్టేషన్. మధ్యాహ్నం టైం 12 అవుతుంది, కానీ ఈ టైంలో కూడా ఇక్కడ చాలా చల్లగా ఉందని చెప్పుకోవచ్చు. అండ్ బేసిక్ గా ఇదంతా రివర్ ఏరియా. ఇక్కడ ఏంటంటే ఎక్కువగా మౌంటైన్స్ ఉంటాయి, రివర్ ఏరియా ఇది. అండ్ టూరిజం కూడా బాగా కనిపిస్తుంది. అండ్ ఎక్కువగా ఏంటంటే వీకెండ్స్, సో వీకెండ్స్ అయితే క్రౌడ్ ఫుల్ ఉంటారంట. సో ఇది మనకి ఏంటంటే వీక్ డే కాబట్టి సో క్రౌడ్ కొంచెం నార్మల్ గా ఉన్నారని చెప్పుకోవచ్చు. మరి ఈ ప్లేస్ ఎలా ఉందో ఎక్స్ప్లోర్ చేసి నేను మీకు మొత్తం చూపిస్తాను. So please don't skip the video. So ఈ వాటర్ కూడా మీరు చూసుకోవచ్చు అండి, చాలా క్లియర్. అండ్ ఇంకోటి ఏంటో తెలుసా, ఫ్యామిలీస్ తో మీరు విజిట్ చేస్తే ఖచ్చితంగా ఇక్కడ స్టే కూడా చేయొచ్చు. అండ్ ఇక్కడ కొన్ని ట్రెడిషనల్ యాక్టివిటీస్ కూడా మీరు చూడొచ్చు. అండ్ ట్రెక్కింగ్కి వెళ్ళొచ్చు. అండ్ ఇంకా కొన్ని ఉన్నాయి, అన్ని నేను మీకు చూపిస్తాను. అండ్ బేసిక్ ఏంటంటే ఒక టూరిజం ప్లేస్ ఇది. అపార్ట్ ఫ్రమ్ ఏంటంటే సిటీ నుంచి చాలా దూరం, లైక్ ఫోషాన్ నుంచి మీరు తీసుకుంటే ఒక 150 కిలోమీటర్స్ అయితే మీకు పడుతుంది.
సో చూస్తున్నారు కదండి ప్లేస్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. వాటర్ అయితే పైన మౌంటైన్స్ నుంచి ఫ్లోట్ అయి వస్తుంది. ఆల్మోస్ట్ 20 కిలోమీటర్ ఒకటే స్ట్రెచ్ లో వెళ్తుంది. అండ్ ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా మీరు చూసుకోవచ్చు. సో అప్పుడే ఫోటో షూట్స్ ఇట్లాంటివి కూడా స్టార్ట్ చేసి పడేశారు. బట్ ప్లేస్ మాత్రం చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ లైక్ అంటే ఒక ఫారెస్ట్ ఏరియాలో మనం తిరుగుతుంటే ఎలా ఉంటుందో అదే విధంగానే ఉంటుంది. ఏం డిఫరెన్స్ అయితే ఎక్కువగా ఉండదు. అండ్ ఇది మొత్తం నేచర్ అండి, ఆర్టిఫిషియల్ అయితే కానే కాదు. సో అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిందే. సో చాలా బాగుంది. అంటే ఆ ఫీల్ మీరు ఎప్పుడైనా విజిట్ చేస్తే you can, ఆ ప్రజెంటేషన్ మీకే అర్థమవుతుంది.
Welcome to China.
Thank you. Shisha Shisha. How much? అంటే వన్ పర్సన్ కి 118. అది కూడా ఏంటి వాటర్ ఫాల్ పైన బ్రిడ్జ్ మీద నడిచేది ఒకటి. మిగతా వాటికంటే డిఫరెన్స్ అనేది ఎక్కువగా ఉంది. అండ్ నేను కెవిన్ వచ్చాం కాబట్టి ఇంత పడింది. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే వన్ టికెట్ మన ప్రైస్కి వచ్చేసరికి 13 రూపీస్ అనుకోండి. సో 1500 పడుతుంది మనిషికి. అండ్ మీరు ఫ్యామిలీతో ఇలా వచ్చారంటే కొంచెం తగ్గుతుంది. సో మనం చూసుకోవచ్చు టికెట్స్ ఇవి. సో చేంజ్ ఇచ్చారు. సో ఇప్పుడే టికెట్ తీసుకొని లోపలికి వెళ్తున్నాము. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు ఇంటర్నేషనల్ డ్రిఫ్టింగ్ అంటే డ్రిఫ్టింగ్ చేసేది ఉంది, యుతోబానియా అనేది ఒకటి ఉంది, గ్రేట్ వాటర్ ఫాల్ మనకు తెలిసిందే. సో అంటే గ్లాస్ the పైన ఉంటుంది. సో అన్నీ నేను మీకు చూపిస్తాను. సో ఇప్పుడే పైకి వచ్చామండి. సో పైకి ఇక్కడ నుంచి అంటే మనకి షటిల్ బస్సెస్ ఉన్నాయి, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా. సో బస్సెస్ నుంచి తీసుకెళ్తారు. సో అందరు ఇక్కడ వెయిటింగ్ అనమాట బస్ కోసం. Hello, welcome to China. Call Kevin, nice guy, he help me a lot in this travel. Kevin, what's your real name? Alan. <laughs> Okay, this one.
సో మొత్తానికి అయితే పైకి అయితే వచ్చేసాము. సో ఇక్కడ నుంచి మనం వెళ్ళాలి. చాలా మంది అప్పుడే స్టెప్స్ ఎక్కేసరికి అలసిపోయారు. మనం ఏంటంటే కొంచెం ఆయాసం వస్తున్నప్పటికీ నడవగలము. తిరుపతి కొండలు ఎక్కాము కాబట్టి చైనా కొండల్ని పిండొచ్చు అని నా ఫీలింగ్. కానీ నేను కూడా అలసిపోతే నేనేం చేయలేను. Kevin, are you okay? You want some Horlicks, Boost, Milo? పైకి వెళ్ళాక ఎగ్జైట్మెంట్ ఎలా ఉంటుందో నాకు చూడాలని ఉంది. ఇప్పటికైతే మనం చాలా పైకి వచ్చాము, బట్ మన డెస్టినేషన్ ఎక్కడుందో చూపిస్తే మాత్రం మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. సో మీకు ఇక్కడ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, అక్కడ పైన ఫస్ట్ పైన అది గ్లాస్ బ్రిడ్జ్, సెకండ్ది వచ్చేసి అది ట్రెక్కింగ్ స్లైడ్ లాంటిది. అండ్ ఇంకా అటు సైడ్ వెళ్తే మనకి వాటర్ ఫాల్ ఉంటుంది. అంటే లైక్ ఎవరన్నా లైక్ రైడింగ్ చేయాలనుకుంటే వాటర్లో అక్కడ అది ఉంటుంది. సో మరి ఇప్పుడు మనం అంత పైకి వెళ్ళాలి. వామ్మో, ఇక్కడ పాత్ చూస్తే మాత్రం కిందికి ఉంది. కిందికి వెళ్ళి పైకి వెళ్ళి కొండలు మొత్తం తిప్పాలి. చాలా అడ్వెంచర్ ఇది, అంత చిన్న టాస్క్ అయితే కాదు. ఇక్కడ చూడొచ్చు, ఆ పైన కొండ నుంచి వాటర్ కిందికి వస్తుంది. అండ్ ఈ ఫ్లో కూడా చూడండి ఎంత స్పీడ్గా ఫ్లో అవుతుందో వాటర్. సో మనం చూసుకోవచ్చు, అంటే ఇక్కడ బ్రిడ్జ్ కూడా ఉంది బ్యాక్ సైడ్ క్రాస్ చేయడానికి. అండ్ ఇక్కడ మనం నిలబడిన దగ్గర అయితే స్టోన్స్ లాగా కూడా ఉన్నాయి. సో ఎట్లయినా మనం దాటొచ్చు. ప్లేస్ మాత్రం అమేజింగ్, ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు, హ్యాపీగా విజిట్ చేయొచ్చు మనం అయితే. వామ్మో, కొంచెం నర్వస్ అవ్వచ్చు కానీ మరి అంత భయం అయితే పడాల్సిన అవసరం లేదు.
నా వెనకాల వచ్చే అమ్మాయిలకి ఇది షేక్ చేస్తే టెన్షన్ టెన్షన్ పడుతున్నారు. అమ్మాయి ఆల్మోస్ట్ వచ్చేసా. అండ్ ఇక్కడ మనం చూసుకోవచ్చండి. So water falls the best experience. And నేను ఏదో ప్లేస్ అనుకుని వెళ్ళాను, బట్ ఇక్కడికి వచ్చాక మాత్రం I felt very happy. Water కూడా మనం చూడొచ్చు, ఫ్లోటింగ్ వాటర్ కదా, అసలు చాలా ప్యూర్గా, అంటే లైక్ లోపల స్టోన్స్ ఇట్లాంటివి కూడా చాలా నీట్గా కనిపిస్తున్నాయి. బేసిక్గా మన సైడ్ ఏదైనా ఆకులు ఇట్లా అంటే పాచి పడుతుంటాయి, బట్ ఇవి మాత్రం చాలా క్లీన్గా కనిపిస్తుంది water. Like a good memory అని చెప్పుకోవచ్చు. అండ్ మీకు కూడా ఒక మంచి వీడియో చూపిస్తున్న ఫీలింగ్ నాకు వచ్చేసింది. హాయ్, ఇప్పుడు ఒకటి చూపించబోతున్నా మీకు, దయచేసి నన్ను తిట్టుకోకండి. ఈడు చూడండి వాటర్ ఎట్లా పెట్టాడు, ఈయన చూడండి. వా, I said వా. మీకు ముందరకు వెళ్ళాక ఒకటి చూపిస్తాను, ఖచ్చితంగా మీరు ఆ అంటారు. సో మొత్తంగా మీరు చూడొచ్చండి, ఇదే హైయెస్ట్ వాటర్ ఫాల్, భలే ఉందని చెప్పుకోవాలి. చైనాలో చాలా బ్యూటిఫుల్ ప్లేస్ ఇది. అండ్ ఇది మొత్తం ఒక విలేజ్ లో ఒక ఫారెస్ట్ అట్మాస్ఫియర్ లో అయితే వీళ్ళు క్రియేట్ చేశారు. అండ్ నాకైతే ఈ ఎక్స్పీరియన్స్ గురించి ఎంత చెప్పినా తక్కువ అనిపిస్తుంది. అంటే నేచర్ని ఎంత మిస్ అవుతున్నాం అనేది ఇలాంటి వీడియోస్ చూస్తేనే అర్థమవుతుంది. సో మరి ఈ బ్యూటిఫుల్ వాటర్ ఫాల్ చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది? సో ఖచ్చితంగా మీ ఒపీనియన్ కమెంట్స్ లో మెన్షన్ చేయండి. ఇంకా పైకి వెళ్దాం. మనం 20 minutes నడుస్తే వాటర్ ఫాల్ దగ్గరకు వచ్చాము. కానీ మన కళ్ళకు కనిపిస్తుంది పైన గ్లాస్ బ్రిడ్జ్, అది ఇంకా చాలా హైట్ లో ఉంది. ఈ వ్యూనే మనకి ఇంత అమేజింగ్ అనిపిస్తుంది. బట్ మీరు నా వెనకాల నుంచి చూడొచ్చండి. సో మనం అక్కడికి వెళ్ళాలి, గ్లాస్ బ్రిడ్జ్ అక్కడ ఉంది. అండ్ ఇటు సైడ్ ఇంకొక వ్యూ పాయింట్ ఉంది చూడండి, గ్లాస్ బ్రిడ్జ్ ఇక్కడ ఉంది, దీని ఆపోజిట్ ఇంకొకటి ఉంది చూడండి. సో ఈ వ్యూస్ చూస్తే మాత్రం మ్యాడే.
సో ఇప్పుడు మనం గ్లాస్ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్తున్నామండి. ఇంత కొండలో కూడా వీళ్ళ టెక్నాలజీ చూడొచ్చు, ఎక్సలేటర్ కూడా వీళ్ళు అవైలబుల్గా పెట్టారు. అండ్ ఇక్కడ మనం పాస్ ఇచ్చేస్తాము, ఇక్కడ నుంచి ఇంకా పైకి వెళ్ళాలి. చూడండి ఎక్సలేటర్ ఎంత హైట్లోకి వచ్చిందో. Thank you Kevin, thank you so much. So ఇది కూడా చూడొచ్చండి, అసలు అమేజింగ్ ఉంది కదా. అండ్ ఇక్కడ నుంచి మనం ఈ గ్లాస్ బ్రిడ్జ్ దాని లోపలికి ఎంటర్ అవుతాము. ఆ ఫీల్ కూడా ఇంకా ఎక్స్ట్రాడినరీ అని నాకు అనిపిస్తుంది. సో టికెట్ తీసుకున్నాము. అంటే మన గ్లాస్ బ్రిడ్జ్ కి వాటర్ ఫాల్ వ్యూకి అయితే ఫస్ట్ మనం $118 కట్టాము. అంటే 118 యాన్ వీళ్ళ అమౌంట్ లో, అంటే ఆల్మోస్ట్ 1500 రూపీస్. సో ఈ టూ ప్లేసెస్ కి మనం పైకి ఎక్కాలంటే సో ఎక్స్ట్రా $18 మనం పే చేయాలి. సో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. సో ఫస్ట్ ఈ వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వెళ్దామండి. సో ఇప్పుడు నేను దీని పైకి వెళ్తున్నాను. డ్రోన్ కన్నా మనం హైట్లో ఉన్నాం, అర్థమవుతుందా? మనం కింద హిల్లో నుంచి ఇంత హైట్ వచ్చాము. కింద అయితే సేఫ్టీ ఉంది, పడకుండా మొత్తం ప్రికాషన్స్ అయితే పెట్టుకున్నారు. అండ్ అది గ్లాస్ బ్రిడ్జ్. సో మీరు చూసుకోవచ్చు లైక్ నేను ఎంత హైట్లో ఉన్నాననేది. సో కింద కొండ చాలా కిందికి ఉంది, అంటే డెప్త్ చాలా ఎక్కువ ఉందని చెప్తున్నాను. మన గ్రావిటీ ప్రెషర్ కూడా అర్థమవుతుంటుంది కదా, ఆ ఫీల్ ఎంత వస్తుందనేది. సో నా బ్యాక్ సైడ్ ఉన్న వ్యూ కూడా మీకు అర్థమవుతున్నట్లుంది. కొంచెం టెన్షన్ అయితే ఎక్కువ పడుతున్నాను, కూర్చొని మాట్లాడదాం. సో మీరు చూసుకోవచ్చండి, it's an amazing experience. అంటే పక్కన ఏం లేవు పట్టుకోవడానికి, మనం ఇట్లనే ఉండి ఇదే తీసుకొని ఇట్లనే మాట్లాడాలి. కొంచెం నర్వస్ అయితే ఉంది. సో నెక్స్ట్ దానికి వెళ్దాం. సో పైకి వెళ్తున్నాము. ఇది కూడా ఒక యూనిక్, అంటే అసలు ఎక్స్ప్రెస్ చేయలేము. సో ఇక్కడ నుంచి మనం చూడొచ్చు విజువల్ అంతా ఎలా కనిపిస్తుంది అనేది. అది కొంచెం నర్వస్ అనిపిస్తుంది, బట్ ఇది కొంచెం సేఫే. సో చూడొచ్చండి మీరు. సో ఈ హైట్లో ఉన్న విజువల్ ఎలా ఉంది అండ్ చాలా అమేజింగ్గా ఉంది ఎక్స్పీరియన్స్ అయితే. కొంచెం నర్వస్ అవ్వకుండా జాగ్రత్తగా ఉంటే ఏం కాదు, ఎందుకంటే కింద కూడా మనకి సేఫ్టీ అనేది ప్రొవైడ్ చేశారు కదా. సో అంత ప్రాబ్లం అయితే నాకు అనిపించలేదు. సో ఎలా ఉంది, అదిరిపోలా. సో ఇప్పుడు మనం బ్రేకింగ్ గ్లాస్ ఎక్స్పీరియన్స్ చూడడానికి అయితే వెళ్తున్నాము. సో దీనికి వెళ్ళాలంటే ఫస్ట్ మనం ఇవి వేసుకోవాల్సిందే, ఎందుకంటే కొంచెం అంటే స్కిప్ అవ్వకుండా గ్రిప్ అనేది ఉంటుంది కాబట్టి.
యా, సో బ్రేకింగ్ గ్లాస్ చాలాసార్లు ఈ వీడియోస్ చూసాము, బట్ కొంచెం అంటే ఎప్పుడు చూస్తుంటే నవ్వుకునే వాళ్ళము. బట్ ఆ థ్రిల్ ఎలా ఉంటుంది అనేది, ఎగ్జైట్మెంట్ అనేది నాకైతే 100% ఉంది. అంటే కొంచెం వణుకైతే వస్తుంది కాళ్ళకి, టెన్షన్ టెన్షన్గా ఉంది. అంత ఫ్రీగా నడిచే సిచ్యువేషన్ అయితే కాదు ఇది. Yeah, I'm okay 100%. Thank you, thank you. So almost మనం మధ్య వరకు అయితే వచ్చేసాము. సో బ్రేకింగ్ గ్లాస్ కిందికి చూస్తే షేక్ అవ్వాల్సిందే. వామ్మో, ఆ ఫీల్ చూడండి, కింద ఫుల్ గ్రావిటీ ఎక్కుతున్న ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది. అంత ఫ్రీ వాక్ అయితే చెయ్యలేము, కొంచెం నర్వస్ అవుతాము. బట్ ఏంటంటే ఇది తిరగదనే నమ్మకం మనకు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఏమనిపించదు. అండ్ మంచి వ్యూ పాయింట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. అంటే ఆ వాటర్ ఫాల్స్ కానీ, ఆ పైన ఇంకొక గ్లాస్ కానీ, కింద మనం అంటే వాటర్ రైడ్స్ చేయడానికి కూడా అన్నీ కనిపిస్తాయి మనకి ఇక్కడ నుంచి. సో నాకైతే చాలా బాగా అనిపించింది ఇది. Yeah, hi, how are you?
Hello, hello. Fine.
Fine. Okay, you are from China?
啊？清远本地的。
Okay, so local.
Local people.
Oh, local, nice.
哦，Yeah. Where are you from?
I'm from India. India, India, Hindu, Hindu.
India. 哦，印度。哦。
Yeah, thank you, thank you so much.
Welcome. It's so high.
Yeah, I'm so height. <laughs> మేము బాగా తింటాం, <laughs> Handsome.
Handsome.
Okay, so అంటే బేసిక్గా ఇక్కడ చాలా మందికి ఏంటంటే హిందూ అంటేనే అర్థమవుతుంది, ఇండియా అంటే చాలా మందికి అర్థం కాదు. అంటే వీళ్ళకి ఏంటంటే ఇంగ్లీష్ రాదు, ఓన్లీ లైక్ వాళ్ళ చైనీస్ లాంగ్వేజ్ని వీళ్ళు ఎక్కువగా ప్రమోట్ చేసుకుంటారు కాబట్టి సో అలా చెప్తేనే వీళ్ళకి అర్థమవుతుంది. అండ్ ఈ వ్యూ పాయింట్, సో మనం చూసుకోవచ్చు అండి ఇక్కడ నుంచి ఆ వ్యూ పాయింట్ కూడా ఎంత అమేజింగ్గా ఉందో. ఓ మంచి ఎక్స్పీరియన్స్ అండి. ఈ స్పాట్కి వచ్చారనుకోండి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు బాగా థ్రిల్ అవ్వచ్చు. అండ్ ఇక్కడ నుంచి లోకల్ విలేజెస్ కూడా దగ్గరే, మనం ఆ ప్లేసెస్కి వెళ్ళి కూడా ఇంకా బాగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. సో అక్కడ గ్లాస్ బ్రిడ్జ్ ఉంది కదా, సో అది మొత్తం క్రాస్ అయ్యి ఇలా వస్తే ఇక్కడ ఇంకొక వ్యూ పాయింట్ ఉంది. సో ఇది మాత్రం ఇంకా అమేజింగ్గా ఉంటుంది, ఎందుకంటే వాటర్ ఫాల్స్ మనం చూస్తాం కాబట్టి దగ్గర నుంచి.
మన కింద ఉంది వాటర్ ఫాల్, అక్కడ నుంచి వచ్చాము. సో అది మీరు మనం ఇందాక క్రాస్ చేసిన గ్లాస్ బ్రిడ్జ్, ఇది కూడా ఇంకొక బ్రిడ్జ్లా ఉంది. అండ్ ఇది చూడండి వంతెన. సో మొత్తానికి అయితే ఇదే లాస్ట్ వ్యూ పాయింట్ అండి. అంటే నేను వాటర్ రైడ్స్ అవన్నీ ప్రిఫర్ చేయలేదు, ఎందుకంటే మనం ఇంకొక చోటుకి వెళ్ళాలి కదా. సో చూస్తున్నారు కదా ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ ఎలా ఉంది. అండ్ బేసిక్గా మనం ఈజీగా ఇక్కడికి వచ్చాక ఒక 4 అవర్స్ స్పెండ్ చేయగలుగుతాము. అంటే ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ చూసుకొని ఇంకొక ప్లేస్కి వెళ్ళాలనుకుంటే. అండ్ ఇక్కడ మీరు స్టేయింగ్ చేయాలనుకున్నా కింద మీకు ఆ ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. చూడొచ్చు పాయింట్స్, వ్యూ పాయింట్స్. అక్కడికి ఇక్కడికి చాలా డిఫరెన్స్ ఉంది. అంటే ఇది చూడండి ఎంత మిడిల్లో ఉందో. వావ్, కొంచెం నర్వస్ అవుతాము కంపల్సరీగా, బట్ the best experience అని కూడా చెప్పుకోవచ్చు. సో మొత్తంగా అయితే చూసారు కదండి, ఈ వ్యూ పాయింట్ మాత్రం the best experience అని చెప్పుకోవచ్చు. మీరు కనుక చైనాకి విజిట్ చేస్తే ఫోషాన్ నుంచి ఈ ప్లేస్ ఎగ్జాక్ట్లీ మీకు 1 అవర్లో వచ్చేస్తారు. సో మనకు హైవే కూడా ఉంది కాబట్టి పెద్ద ఇబ్బంది అయితే లేదు. బట్ ఈ ప్లేస్ స్టార్టింగ్ ఎంట్రన్స్ నుంచి అయితే మనకు కొంచెం విలేజ్ అట్మాస్ఫియర్ కదా, కొంచెం లోపలికి వచ్చి ఫారెస్ట్లోకి రావడానికి మీకు ఎక్స్ట్రా ఒక 20 మినిట్స్ పడుతుంది. సో 1 అవర్ 20 మినిట్స్లో ఈ ప్లేస్ మీరు విజిట్ చేస్తారు. సో స్టార్టింగ్ నుంచి కూడా మీరు చూసారు. సో మనం అక్కడ దిగాలి, కార్ వాళ్ళే పార్క్ చేసుకుంటారు, పైకి వచ్చేయాలి. అండ్ 118 రూపీస్ అంటే 118 యాన్ మన రేట్ ప్రకారం చూస్తే 1500 ఒక టికెట్. అండ్ ఆ 1500కి మనం చూసే ప్లేస్ అన్ని ఎక్స్ప్లోర్ చేయొచ్చు. అండ్ అక్కడ కూడా ఒకటి చూసారు కదా, 18 యాన్స్ కట్టాను. సో అది మనం ఆ ఫోటోజెనిక్ ఉంది కదా, చెయ్యి ఇట్లా పెట్టినది అక్కడికి వెళ్ళడానికి. అండ్ నాకైతే చాలా సాటిస్ఫైయింగ్ ఉందండి. అంటే నా లైఫ్లో ఫస్ట్ టైం ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేయడం అండ్ ఇట్లాంటివి మీతో షేర్ చేసుకోవడం కూడా. మరి ఈ వీడియో చూశాక మీకు ఏమనిపించింది, మీ బెస్ట్ ఎక్స్పీరియన్స్ని తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. And please do subscribe channel and thank you for watching this video.